హాయ్ అండి అందరికీ, మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నాం అంటే స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, అది పిల్లలు పిల్లలు ఇష్టంగా తినే రకంగా చేసుకుందాం. ఇదిగోండి పెచ్చులు తీసుకున్నాము. ఇవి ఉంటాయి కదా, పైన పెచ్చులు తీసేసుకుందాం. తీసేసుకొని ఇవి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఒక్కొక్కటిగా ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని కొంచెం నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుందాము. ఇదిగోండి ఇలా కొంచెం ఇలా నీళ్ళు పోసి పెట్టుకొని మూత పెడదాం, తొందరగా ఉడుకుతాయి. ఇదిగోండి ఎంతవరకు వచ్చినాయో ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇలా ఉడకాలి దుంపలు, చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఉడికిపోయినాయి. ఇదిగోండి ఇలా ఉడకాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకుని ఇదిగోండి ఇందులో ఉంది కదా, ఇందులో వడకట్టుకుందాం. ఇదిగోండి ఇలా వడకట్టుకుందాము. ఈ నీళ్ళు రేపు ఏ పప్పుచారులోనైనా పప్పులోనైనా వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇవి ఇలా పెట్టి, ఇవి పావు కేజీ దుంపలండి. ఇవేమో పావు కేజీ దుంపలు. ఇప్పుడు ఇది పావు కేజీ బెల్లం కదా, దీంట్లో సగమే వేద్దాం, ఎక్కువ వద్దు, ఎందుకంటే అది తీపి ఉంటుంది. ఇవి కూడా తీపి అయితే మరీ స్వీట్ ఎక్కువైపోయినా పిల్లలు తినలేరు. అందుకని పావు కేజీలో సగం వేద్దాం. ఇది ఇది చెదగొట్టుకున్నాం. ఇదిగోండి బెల్లం ఇలా చెదగొట్టుకున్నాం కదా. ఇదిగోండి కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే యాలక్కాయలు ఉన్నాయి రెండు రెండు యాలక్కాయలు దంచి వేసుకుందాం సువాసన కోసం. ఎక్కువ వేయకూడదండి, రెండే వేయాలి.
ఇదిగోండి పాకం ఇలా వస్తుంది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న యాలక్కాయలు వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఒక్క చిటికెడు, ఎక్కువ వద్దు. పాకం ఇది తీగ పాకం అంటారు కదా, అలా రావాలి. ఇది రెండు సంవత్సరాల పిల్లల కాంచి పెట్టొచ్చండి. ఇవి బెల్లంలోని ఐరన్ ఉంటుంది. అవి దుంపలు ఉన్నాయి చూసారా, స్వీట్ పొటాటో, దాంట్లోని కాల్షియం ఉంటుంది, చాలా మంచిది, హెల్త్ కూడా చాలా మంచిది. ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి ఆ వాటిల్లోని. అందుకని రెండు సంవత్సరాల పిల్లలు, సంవత్సరం పిల్లలంటే తినలేరు కాబట్టి, అదే సంవత్సరంన్నర పిల్లలైతే తినగలరు. అప్పటి నుంచి కూడా పెట్టచ్చు, మన పెద్దవాళ్ళం కూడా తినొచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. దుంపలు కాలు నొప్పి అని చాలామంది తినరు, కానీ అవి మనం అరుగుదల చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. దుంపలు కాలు నొప్పులు కాదు, అది బలమైన ఫుడ్. దానివల్ల కొంతమందికి పడక అజీర్త చేసి తేడా వస్తుంది తప్ప దుంపలు అయితే అవి మంచివి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒకసారి పాకం చూద్దాం. ఇదిగోండి, ఇదిగోండి ఇలా పట్టుకుంటే ఇదిగోండి ఇలా ఇలా తీగలాగా వస్తుంది చూసారా. ఇదిగోండి, ఇదిగోండి ఇలా ఇలా వస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే గ్యాస్ ఆఫ్ చేసేసుకుని, ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా ఫస్ట్ మనం ఉడకబెట్టుకునేవి, ఇవి ఇలా వేసుకోవాలి. అలా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. గరిటె పెట్టకండి, అప్పుడే గరిటె పెట్టకుండా ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా అయిపోయాక ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టేసి ఉంచేసామంటే ఈ పాకం అంతా దుంపలకి పడద్ది. తినేప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. పిల్లలకి బాగా పనిచేస్తుందండి. పిల్లలకి మట్టుగా తప్పనిసరిగా పెట్టాలి. వాళ్ళు ఉత్తి ఈ దుంపలంటే తినలేరు, ఇప్పుడు ఇది బెల్లం ఉంటుంది కాబట్టి తింటారు బాగానే.
ఇదిగోండి ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది చూస్తే. ఇప్పుడు మూత పెట్టుకుంటాము. పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే అవుద్ది. సరే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా మీకు డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. ఫాలో నా ఛానల్ ఫాలో చేయండి. అది నేను ప్రతిసారి మీకు చెప్పనవసరం లేదు. మీ ఇంటి బిడ్డను మీరు కాదనుకోరు కదా అన్న ధీమాతోనే నేను ఒక వీడియోలో చెప్పట్లేదు. సరే అండి, ఉంటానండి మరి. బాయ్.